హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సొరకాయతో పాయసం తయారు చేశాను. లేతగున్న సొరకాయలు తీసుకువచ్చి శుభ్రంగా నీళ్ళతో కట్ చేసి, ఇలా కట్ చేసి సన్నగా తురిమి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు సీజనల్ వెజిటేబుల్స్ లాగా వీటిని ఉపయోగించుకోవచ్చు. కర్రీ తయారు చేసుకోవచ్చు, జ్యూస్ రూపంలో కూడా తీసుకోవచ్చు. పిల్లలకు పెద్దలకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇందులో పీచు పదార్థం ఉండడం వల్ల రక్తహీనత ఉన్న వారికి రక్తం బాగా వస్తుంది. చూడండి, ఇలా తయారు చేశాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ సొరకాయ పేస్ట్ వేసాను. జీడిపప్పు, బాదం పప్పు మెత్తని పౌడర్ తయారు చేశాను. ఈ సొరకాయ పేస్ట్ మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 గ్లాసుల పాలు వేసుకొని మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని పెట్టుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్ల పెసరపప్పు వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న గ్లాసు చక్కెర, 2 స్పూన్ల బెల్లం, కిస్మిస్లు, యాలకుల పౌడర్ వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఈ సొరకాయ పేస్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుంది. healthy ఫుడ్ అని చెప్పవచ్చు. పాలు, సొరకాయ ఉంటుంది కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తాం కాబట్టి చాలా హెల్తీ. పిల్లలకు లంచ్ తర్వాత ఇలా చేసి ఇవ్వవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఊబకాయం ఉన్నవారు తినవచ్చు, బరువు పెరగాలనుకునే వారు కూడా తినవచ్చు.